ఆడదే ఆధారం మన కథ ఆడనే ఆరంభం, ఆడదే సంతోషం మనిషికి ఆడదే సంతాపం. ఆడదే ఆధారం మన కథ ఆడనే ఆరంభం, ఆడదే సంతోషం మనిషికి ఆడదే సంతాపం.
నేను ఒక ఫోర్ ఫైవ్ డేస్ నుంచి వీడియో చేద్దాం అనుకుంటున్నానండి. అయితే ఏంటంటే, సరే మనదేం పెద్ద యూట్యూబ్ ఛానల్ కాదు, నేనేం పెద్ద యూట్యూబర్ని కాదు. అయినా ఆల్రెడీ చాలా యూట్యూబ్ ఛానల్స్లో, న్యూస్ ఛానల్స్లో అన్నీ వచ్చేసింది కదా, అందరూ చూస్తారు కదా అని చెప్పేసి నేను వీడియో అయితే చేయలేదు. అయితే నాకు అసలు ఒక ఫోర్ ఫైవ్ డేస్ నుంచి నిద్ర పట్టట్లేదు. అసలు మనసంతా అదోలాగా ఉంది, ఏంటో తెలియదండి, అదొక రకమైన ఫీలింగ్. అందుకనే నేను ఈ వీడియో అయితే చేస్తున్నాను. అయితే ఈ వీడియోని నేను ఒక యూట్యూబర్గా మాత్రం చేయట్లేదండి, ఒక సాటి ఆడదానిగా, అలాగే ఇద్దరు ఆడపిల్లల తల్లిగా చేస్తున్నానండి నేను ఈ వీడియో అయితే. ఎందుకంటే ఆల్రెడీ అందరికీ తెలిసిందే కోల్కతా డాక్టర్ కేసు అన్నమాట. కేస్ డీటెయిల్స్ అన్నీ కూడా ఆల్మోస్ట్ మనకి యూట్యూబ్లో వాటిలో అన్నీ వచ్చేస్తున్నాయి, న్యూస్ ఛానల్స్లో విపరీతంగా వస్తున్నాయి. ఆగస్ట్ ఎయిత్ జరిగిందండి ఆర్జీకర్ హాస్పిటల్లో. ఆవిడ పీజీ డాక్టర్, అంటే ట్రైనీ డాక్టర్ అనమాట. అయితే ఒక డాక్టర్ విధుల్లో, విధి నిర్వహణలో అలా జరిగిందంటే చాలా బాధాకరణం కదండి. అసలు యాజ్ ఏ హ్యూమన్ బీయింగ్, అలాగే యాజ్ ఏ ఉమెన్ మొత్తంగా మనం అసలు సిగ్గుపడాల్సిన విషయం అన్నమాట. ఒక నెలల పిల్లను లేదంటే ఆరేళ్ల పాపను ఇలాగా చేస్తే ఆ సంఘటనలు కూడా చేశాము. అప్పుడు ఏమన్నారంటే తల్లిదండ్రులు జాగ్రత్తగా చూసుకోవాలి పిల్లల్ని, అప్పుడు కూడా ఇలాంటివన్నీ జరిగాయి, ర్యాలీలు అవన్నీ జరిగాయి అన్నారు. లేదు ఒక యంగ్ ఏజ్ అమ్మాయికి, అంటే ఒక కాలేజ్ గోయింగ్ గర్ల్కో అలాగే జరిగితే ఏమన్నారంటే డ్రెస్సింగ్ సెన్స్ ఉండాలి, ఆడపిల్లల్ని బాగా పెంచాలి, డ్రెస్సింగ్ సెన్స్ జాగ్రత్తగా ఉండాలి, వాళ్ళని అలా డ్రెస్సింగ్ సెన్స్ లేకపోతే అలాగే చేస్తారు అన్నవాళ్ళు కూడా ఉన్నారండి, నేను విన్నాను. లేదా బయట ఏ టైం దాటిన తర్వాత అర్ధరాత్రి వేళ ఎప్పుడో ఏదో పని మీద అవనివ్వండి, దేనికి అవనివ్వండి, బయటికి వెళ్ళినప్పుడు ఇలా జరిగితే అసలు ఆ టైంలో నీకు పని ఏంటి, బయటికి పంపిన పేరెంట్స్ని అనాలి, ఆ టైంలో బయటికి ఎందుకు వెళ్ళావు, ఇలాంటి మాటలు కూడా వచ్చాయి కదండి. అవన్నీ తీసి పడేస్తే ఇవాళ జరిగిన సంఘటన సమాజంలో అందరూ, ఆడ కాదు మగ కాదు, పిల్లలు పెద్దలు ముసలి వాళ్ళు అందరూ కూడా ఈ సమాజంలో బ్రతుకుతున్నందుకు సిగ్గుపడాల్సిన సంఘటన.
మన్ని మనం వైద్యో నారాయణో హరి అంటాం. అంటే డాక్టరు దేవుడితో, ఆ నారాయణుడితో సమానం అంటాం. అటువంటి డాక్టర్ వృత్తిలో ఉన్న మహిళ, డాక్టర్ వృత్తిలో ఉన్న అమ్మాయి, అది కూడా తన విధి నిర్వహణలో ఉండగానే, అంటే మనకి ఏదైనా జ్వరం వస్తేనో లేకపోతే ఏదైనా రోగం వస్తేనో ఏ ఏదొచ్చినా కానీ డాక్టర్స్ని దేవుళ్ళుగా భావిస్తాం మనం, అంతే కదండి. అలాంటి డాక్టర్ తన విధి నిర్వహణలో రాత్రి పగలు కాకుండా వాళ్ళు అవన్నీ చూసుకుంటే పేషెంట్స్ని రక్షించలేరు కదండి. అలాంటి విధి నిర్వహణలో ఉన్న అమ్మాయికి ఇలా జరిగిందంటే నిజా నిజంగా ఈ సమాజం సిగ్గుపడాల్సిందే కదండి. అయితే కేసు వివరాల్లోకి నేను అంత డీప్గా వెళ్ళట్లేదు, ఎందుకంటే కేసు వివరాల్లోకి వెళ్తే ఆల్రెడీ సిబిఐ ఎంక్వైరీ జరుగుతోంది. ఆమె బోన్స్ అవి కూడా పాపం బాగా డ్యామేజ్ అయ్యాయటండి. ఎంత నరకం అనుభవించి ఉంటుందో పాపం. అది కూడా చక్కగా చదువుకుని మంచి డాక్టర్గా పేరు తెచ్చుకుంటాను, గోల్డ్ మెడల్ తెచ్చుకుంటానని వాళ్ళ పేరెంట్స్కి ప్రామిస్ చేసి, పేరెంట్స్ ఒకసారి ఆలోచించండి, చిన్నప్పటి నుంచి ఆడపిల్ల పుట్టింది అని నిర్లక్ష్యంతో కాకుండా చదివిచ్చి ఆమెకి నచ్చిన డాక్టర్ వృత్తి కోసం ఆ పేరెంట్స్ ఎంత కష్టపడి చదివిచ్చి ఇక్కడ దాకా వచ్చిన అమ్మాయి అలా జరిగితే ఆ పేరెంట్స్కి ఎంత బాధో, ఆ అమ్మాయి ఇంకా మరింత ఎంత నరకం అనుభవించి ఉంటుందో. ఆల్రెడీ డిఎన్ఏ టెస్ట్ వాటిల్లో కూడా ఆ అమ్మాయి గోర్లలో ఉన్న బ్లడ్ వాడికి, అంటే ఆ వాడని నేను అనేస్తున్నానండి, ఎందుకంటే అలాంటి వాళ్ళని మనం రెస్పెక్ట్ ఏమి ఇవ్వక్కర్లేదు. వాడి బ్లడ్ శాంపిల్స్తో మ్యాచ్ అయ్యాయని న్యూస్లో వాటిలో కూడా చూస్తున్నాము. అయితే ఒక్కటండి, వాడికి ఇప్పుడు వెంటనే ఉరిపడాలనో లేకపోతే వెంటనే వాడిని శిక్షించాలనో ఎవ్వరు కోరుకోద్దండి దయచేసి. ఎందుకంటున్నానంటే ఒకవేళ అలా జరిగితే గనక వాడొక్కడితో పోతుంది కాదు, వాడి వెనక ఎవరున్నారో అసలు ఎందుకు జరిగిందో ఇది పూర్తిగా ఎంక్వైరీ జరిగిన తర్వాత మాత్రమే శిక్ష పడాలండి. ఎందుకంటే వాడొక్కడికి శిక్ష పడితే వాడి వెనకాల ఉన్న వాళ్ళు ఇంకొక అమ్మాయిని రేపు ఇంకొక మహిళని ఇంకొక విషయంలో ఇలా చేయించరని ఏంటి అండి, ఏ చెడు జరిగినా మనం కూకటి వేళ్లతో సహా పెకిలించాలండి. అయితే మీరో నేనో ఏమీ చేయగలిగేది లేదు అని కాకుండా ఎవరికి వీలున్నంత వాళ్ళు ముందుకొచ్చి పోరాడాలండి. నాకు ఇప్పుడు ఈ యూట్యూబ్ ఛానల్ ప్లాట్ఫామ్గా నేను ఇందులో ఉన్నాను కాబట్టి నేను చెప్పగలను కాబట్టి చెప్తున్నాను. అలాగే మనం చూసుకున్నట్టయితే అటు కోల్కతా, పశ్చిమ బెంగాల్ మొత్తం కూడా డాక్టర్సే కాదండి, అందరూ ర్యాలీస్ అవన్నీ చేస్తున్నారు. ఎందుకంటే చాలా అంటే చాలా బాధాకరమైన విషయం అండి. డ్రెస్సింగ్ సెన్స్ సరిగ్గా లేదనో లేకపోతే ఆడపిల్ల విచ్చలవిడితనంగా ఉందనో చేసే ఇదైతే అలా కూడా చేయకూడదు, అలా అయినా కూడా చేయకూడదు. అలా చేసే ఇదైతే ఒక విధంగా, ఇప్పుడు చక్కగా నీకు శాంతి పావురం లాంటి తెల్ల బట్టలు వేసుకున్న డాక్టర్ని అలా చంపాలని నీకు అసలు ఎలా అనిపించిందిరా అసలు? ఎలా అనిపించింది అసలు ఆ డాక్టర్ని అలా చేయాలని? నీ రేపొద్దున్న నీ తల్లికి రోగం వస్తే ఆ డాక్టరే వైద్యం చేయాలి. నీ భార్యకో నీ చెల్లికో పురుడు పోయాలంటే డాక్టరే కావాలి.
ఒక డాక్టర్ ప్రొఫెషనే అని కాదండి, ప్రపంచంలో ఉన్న అన్ని ప్రొఫెషన్స్ గొప్పవే. ప్రొఫెషన్సే కాదు, మనిషి ప్రాణం భూమి మీదకి రావడానికి తల్లి ఎంత కష్టపడుతుంది, ఆ బిడ్డ ఎంత కష్టపడుతుంది. అలాంటి కష్టపడి తీసుకొచ్చిన ప్రాణాన్ని ఇలాగ చిటికిలో చిదిమేస్తున్నారండి. ఇప్పుడు సమాజంలో ఇలాంటి నేరాలు బాగా ఎక్కువైపోయాయండి. అంటే ఆడదాన్ని చంపడానికి ఇలా చేయడం అనేది ఒక ఆయుధమా? అలా అనుకుంటున్నారా మీరు? ఆయుధమా అది? ఇంకా బ్రతకనివ్వరు ఆడవాళ్ళని అసలు. ఇప్పుడు ఎంతోమంది ఆడపిల్లలు డాక్టర్ చదవాలని ముందుకెళ్తున్నారండి. అలాంటి వాళ్ళందరికీ ఒక్క కించిత్ కొంచెం వెనకడిగేసే భయాన్ని పుట్టించారు కదా. కానీ ఎవ్వరూ భయపడద్దండి, ఎందుకంటే ఆడది తలుచుకుంటే ఏదైనా చేయగలదు. కాబట్టి ఇలాంటి వాళ్ళని గట్టిగా శిక్షించాలని మనందరూ కూడా కోరుకుందాం. అలాగే మనం ఏమీ చేయలేం, కానీ దేవుణ్ణి ప్రార్థించవచ్చు. మన వీలున్నంత వరకు మన చుట్టుపక్కల అలాంటివి ఏమన్నా జరిగితే, చిన్నపిల్లల్ని కానీ ఎవరైనా వెళ్తుంటే, ఒక్కళ్ళు వెళ్తుంటే ఏదన్నా మీకు అనుమానంగా వచ్చినా కానీ ఎవ్వరూ వదిలిపెట్టద్దండి దయచేసి. ఎందుకంటే ఆడదానికి సెక్యూరిటీ లేదు, వయసుతో సంబంధం లేకుండా పోయిందండి. అయితే నాకు ఒక చిన్న డౌట్ అండి, మనం అన్ని రాజ్యాంగంలో రాసుకున్నామండి? రాసుకోలేదు కదా. రాజ్యాంగం రాసేటప్పటికీ మన సమాజ పరిస్థితులు ఎలా ఉన్నాయో వాటిని బట్టి చట్టాలు తయారు చేయడం జరిగింది. ఈ పాయింట్ అస్సలు మిస్ అవ్వకండి మీరు. రాజ్యాంగం రాసే నాటికి మన సమాజం ఎలా ఉందో వాటిని దృష్టిలో పెట్టుకొని చట్టాలు అలాగే న్యాయ వ్యవస్థ సృష్టించడం జరిగింది. కానీ అప్పుడున్నట్టు సమాజం ఇప్పుడు లేదు కదండి. మరి మనకి పూర్వం ఉన్న సైంటిస్టులు, పూర్వం ఉన్న మ్యాథమెటిషియన్స్ ఫాలో అయినవే మనం మెథడ్స్ ఇంకా అక్కడే ఉన్నామా? పురాతన పద్ధతుల్లో కొత్త మనం సృష్టించుకున్నాం కదా. అంటే పరిస్థితులకు తగ్గట్టు మనం మార్చుకుంటున్నాం కదా. అలాగే మరి కరోనా వచ్చింది, కరోనాకి మందు పూర్వం చెరకుడో లేకపోతే ఇంకెవరో కనుక్కున్నారా అండి? ఎవరు కనుక్కోలేదు కదా. కరోనా వచ్చిన తర్వాత వ్యాక్సిన్ కనుక్కున్నారు, గుర్తుపెట్టుకోండి. కరోనా వచ్చిన తర్వాతే వ్యాక్సిన్ కనుక్కున్నాం కదా. అంటే మన ప్రాణం నిలబెట్టుకోవడానికి అప్పటి మందులు పని చేయకపోతే ఇప్పుడు ఫార్ములాస్ అన్నీ ఉపయోగించి దానికి విరుగుడు మందులు, వ్యాక్సిన్లు కనుక్కున్నాం మనం. మరి అలాంటప్పుడు న్యాయ వ్యవస్థలో ప్రస్తుత సమాజంలో జరుగుతున్న ఇలాంటి వికృత చేష్టలకి కొత్త చట్టాలు తెస్తే తప్పేంటి? అది నేను ప్రశ్నిస్తున్నాను ఇప్పుడు. అంటే రాజ్యాంగంలో లేదు దీనికి ఉరిశిక్ష అనేదో లేకపోతే ఇంకోటి అనేదో రాజ్యాంగంలో లేదు అని వదిలేస్తున్నారు కదా. లేనిది ఇప్పుడు కొత్తగా జరుగుతున్నాయి, ఎక్కువ ఉధృతం అవుతోంది కాబట్టి దీన్ని కఠినంగా శిక్షిస్తే ఇంకొకళ్ళు ఎవరు చేసే ధైర్యం చెయ్యరు కదండి. ఇంకొకటి, మనం సినిమా హాల్లో కానీ లేకపోతే ఎక్కడికైనా వెళ్ళినా ఏమి యాడ్స్ ఇచ్చేస్తున్నారు కదా, ధూమపానం మద్యపానం ఆరోగ్యానికి హానికరం, అలాంటి వాటిల్లో కానీ ఈ ఈ పాయింట్కి మాత్రం ఖచ్చితంగా సినిమా వాళ్ళు నడుం బిగించాలండి. ఖచ్చితంగా నిర్మాతలైనా, యాక్టర్స్ అయినా, డైరెక్టర్స్ అయినా, సినీ రంగానికి సంబంధించిన వాళ్ళు ఎవరైనా సరే ఈ పాయింట్కి మాత్రం మీరు నడుం బిగించాలి. సినిమా థియేటర్స్లో అక్కడ కూడా మూవీస్ వేసే ముందు యాడ్స్ వేస్తున్నారు కదా, ధూమపానం మద్యపానం ఆరోగ్యానికి హానికరం. అలాగే ఇలాంటి దానికి కూడా ఆడపిల్లని రేప్ చేస్తే కూడా కఠినాతి కఠినమైన శిక్షకు అర్హులు అని చెప్పేసి యాడ్స్ వేయండి. సమాజంలో కొన్ని మార్పులు రావాలండి, కొన్ని చట్టాలు తేవాలి. మనకి పరిస్థితులకు అనుగుణంగా అన్నీ మార్చుకుంటున్నాం. వైద్య రంగాన్ని మార్చుకుంటున్నాం, విద్యారంగాన్ని మార్చుకుంటున్నాం. విద్యారంగంలో కూడా అప్పుడున్న కోర్సులే కాదు కదండి, ఇప్పుడు కొత్త కొత్త కోర్సులు వచ్చేసాయి, కొత్త కొత్త టెక్నాలజీ వచ్చేసింది. మరి ఫోన్లు వచ్చిన కొత్తల్లో మరి మనకి టిక్ టాక్లు యూట్యూబ్లు లేవు. ఇప్పుడు ఎందుకు మనం ఒక స్టెప్ ముందుకేస్తున్నాం? అన్ని రంగాల్లో స్టెప్ ముందుకేస్తున్న వాళ్ళం న్యాయశాస్త్రంలో మాత్రం ఒక స్టెప్ ముందుకు ఎందుకు వేయట్లేదు అని అడుగుతున్నాను నేను. చూసినట్టయితే మనం చాలా దేశాల్లో ఇలాంటి వాటికి చాలా కఠినంగా శిక్షలు ఉంటాయండి. అందుకే అక్కడ ఇలాంటివి తక్కువ జరుగుతాయి. మనకి శిక్షలు కఠినంగా లేకపోవటం వల్లనే ఇలాంటివి ఎక్కువ జరుగుతున్నాయి. అలాగే మగపిల్లల తల్లిదండ్రులు కూడా కొంచెం మీ పిల్లల్ని, ఆడపిల్ల తల్లిదండ్రులు భయపడిపోయి ఆడపిల్లల్ని ఒద్దిగ్గా పెంచమని పెద్ద పెద్ద లెక్చర్లు ఇస్తారు. అది కాదండి. మగపిల్లల తల్లిదండ్రులు కూడా చిన్నప్పటి నుంచి కూడా అందరూ మీకు సోదర సమానం అని చెప్పి నేర్పించాలి. అలాగే వాళ్ళలో ఇప్పుడు కోపం ఇలాంటి వాటన్నిటికీ కూడా ఏంటండి, కోపం, ఆవేశం అలాంటివి కూడా ఇలాంటి వాటికి దారితీస్తాయి. పిల్లల్లో కోపం, ఆవేశం అవన్నీ లేకుండా వాళ్ళని కొంచెం కూల్ మైండ్ సెట్తో కొంచెం కనుక పెంచితే, ఎక్కడో ఏదో జరిగిందని చెప్పి మా పిల్లల్ని అంటారేంటి అని అనుకోవద్దండి మీరు. నేటి బాలలే రేపటి పౌరులు కాబట్టి రేపటి మంచి సమాజం కోసం ఇప్పటి నుంచి ఆడపిల్లల్ని చక్కగా పెంచాలి. అలాగే మగపిల్లల్ని కూడా ఒక పది పన్నెండేళ్ళు వస్తే బండిచ్చేస్తున్నారు. వాళ్ళకి ఇష్టమైనట్టు విచ్చలవిడితనంగా ఎక్కడ ఎవరిని ఎలా మాట్లాడినా కూడా గొప్పగా ఫీల్ అవుతున్నారు. కాదండి, అందరినీ గౌరవించడం నేర్పించండి. అలాగే సభ్య సమాజంలో గౌరవప్రదంగా మాట్లాడటం, నడుచుకోవడం, అలాగే మన కోపతాప ఆవేశాల్ని కంట్రోల్ చేసుకోవడం కూడా పిల్లలకి నేర్పించండి. ఎందుకంటే అలాంటి ఉధృతమైన వికృత చేష్టలే ఇలాంటి వాటికి దారితీస్తాయండి. కాబట్టి కేస్ డీటెయిల్స్ ముందే చెప్పాను, నేను అంతగా ఏం చెప్పట్లేదు, ఎందుకంటే మనకు ఆల్రెడీ ప్రతి న్యూస్ ఛానల్లో అవన్నీ చెప్తున్నారు. అవి చెప్పి మీకు పెద్దగా తెలియంది కూడా ఏం కాదు, అందరూ చూస్తున్నారు. దయచేసి నా బాధని ఇలాగా పంచుకోవాలి అని అనిపించింది.
మరి మీరు కూడా ఖచ్చితంగా దేవుణ్ణి ప్రార్థించండి, ఇలాంటి ముందు ముందు జరగకూడదు. అలాగే ఆడపిల్లలకి ధైర్యం నేర్పించండి, మగపిల్లలకు కూడా అందరూ అందరితో సౌమ్యంగా ప్రవర్తించే తీరు మాత్రం నేర్పించండి. ఎందుకంటే ఇప్పుడు సమాజంలో అన్నీ కూడా చెడు వైపు ఎక్కువ అట్రాక్ట్ అవుతున్నారు, మంచి వైపు తక్కువ అట్రాక్ట్ అవుతున్నారు. మంచి చెప్పేవాళ్ళు పిచ్చోళ్ళలా కనిపిస్తున్నారండి సమాజంలో. చదువు, జాబు, మనీ అవన్నీ కూడా సెకండరీ అండి. ఏం చదువుకున్నా మనిషి బ్రతకగలడు, బ్రతకడానికి ఏదో ఒక ఉద్యోగం ఏదో ఒకటి చేయగలడు చదువు. అలాగే జాబు, జాబ్ కూడా ఏదైనా చేయగలడు, సామర్థ్యం ఉంటే ఏదైనా చేయగలడు. అలాగే డబ్బు, మనకి అవసరాలకు సరిపడా డబ్బు ఉంటే చాలు. అవన్నీ కాదు అమ్మో మా పిల్లలు ఇంత చదువుకున్నారు అంత చదువుకున్నారు, ఈ జాబ్ ఆ జాబ్, వాటన్నిటికన్నా ఫస్ట్ అవన్నీ కూడా సెకండరీ అండి. ప్రైమరీ ఏంటి అంటే బిహేవియర్ అండి. బిహేవియర్ నేర్పితే మీరు పిల్లలకి కోట్ల ఆస్తి ఇచ్చినట్టే. ఎందుకంటే ఒక పెద్ద మంచి వెల్ సెటిల్డ్ అయినా కూడా బిహేవియర్ లేకపోతే కనుక వేస్టే కదండి. అలాగే మగపిల్లలు పుట్టగానే అబ్బా మాకేంటి మగపిల్లలు, చాలామందిలో నేను చూశానండి ఈ క్రూరత్వమైన వికృత నవ్వు నేను చాలామందిలో చూశాను. అబ్బా మాకేంటి మగపిల్లాడు. ఈ రోజున ఇలాంటి పనులు చేసే మగపిల్లల తల్లిదండ్రులకి ఎంతమంది శాపాలు పెడుతున్నారు చూడండి. ఛీ, వీడికి అమ్ముందా, నాన్నున్నాడా, వీడికి అక్కుందా, చెల్లుందా అని శాపాలు పెడుతున్నారు. మీ మగపిల్లలు, మీ వంశ పారంపర్యం నిలబెట్టే మీ మగపిల్లలు ఏం చేస్తున్నారండి? అందరినీ అనట్లేదండి నేను, ఇలాంటి వాళ్ళ వల్లే. ఆడపిల్లల్ని మగపిల్లల్ని సమానంగా చూడండి. ఆడపిల్లలు ఉన్న వాళ్ళు ఏం తక్కువ కాదు, మగపిల్లలు ఉన్న వాళ్ళు ఏమి ఎక్కువ కాదు. అబ్బా మాకు బాధ్యతలు లేవు, మగపిల్లల్ని కనేసి అయిపోయిన చదువు చెప్పించేస్తే పెళ్లి చేసేస్తే అయిపోతుంది. అదే ఆడపిల్ల అయితే అమ్మో ఇంకో ఇంటికి వెళ్తుంది, వాళ్ళకి చదువులు అవి ఇవి ఇంకా ఉన్నారండి. మన సమాజం ఎంత ముందుకు వెళ్ళినా మగపిల్లాడు అనగానే కించిత్తు గర్వపడేవాళ్ళు, ఆడపిల్ల అనగానే అదొక రకంగా చూసేవాళ్ళు ఇంకా ఉన్నారు మన సభ్య సమాజంలో. వాళ్ళు కూడా మారాలి. అలాగే ఇలాంటి వాళ్ళ వికృత చేష్టలకి కనుక సంకెళ్ళు వెయ్యాలి అంటే కనుక వీళ్ళొక్కళ్ళే కాదండి, ఈ ఒక్క కేసులోనే కాదండి. నిర్భయ కేసు అయిపోయింది, ఆయిషా మీరా కేసు అయిపోయింది, అప్పుడు క్యాండిల్స్ అవన్నీ పట్టుకుని అన్నీ చేశారు. కొంతకాలం అయ్యేసరికి ఏం చేస్తున్నారంటే ఇది మరుగున పడిపోతుంది. అలా కాకుండా నా ఒపీనియన్ కనుక మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఎందుకంటే న్యాయశాస్త్రంలోనే న్యాయంలోనే మార్పులు రావాలి, చట్టంలో మార్పులు రావాలండి. నేను చెప్పినట్టు కరోనాకి మరి కొత్తగా వచ్చిన డిసీజ్కి కొత్త మందు కనుక్కున్నట్టే సమాజంలో వికృత చేష్టలు పెరిగితే కొత్త చట్టాలు ఖచ్చితంగా తీసుకురావాలండి. దీనికి ఎవ్వరూ అడ్డు చెప్పరు, ప్రజలందరూ ఆమోదపరుస్తారు. కాబట్టి దయచేసి ఎవరైనా మన వీడియో చూసే వాళ్ళు ఎవరైనా లాయర్లు కానీ, అలాగే చట్టానికి సంబంధించిన వాళ్ళు, గవర్నమెంట్ దాంట్లో ఎవరైనా ఉన్న వాళ్ళైతే ఖచ్చితంగా ఈ పాయింట్ని అయితే అందరికీ షేర్ చేయండి దయచేసి. అలాగే సినిమా వాళ్ళు ఎవరైనా ఉన్నా కూడా సినిమా హాల్లో నేను చెప్పినట్టు ఇది కూడా వేస్తే యాడ్ లాగా చాలా బాగుంటుందండి. వాళ్ళలో భయం పుట్టాలండి. ఎందుకంటే ఈ పని చెయ్యకూడదు, వాళ్ళలో ఒక ఏంటంటే ఒక లోకోభావం కలుగుతుంది. అంటే ఆడదానికి ప్రాణం కన్నా మానం ముఖ్యము అనే ఒక లోకోభావం కలిగి ఇలా చేస్తున్నారనమాట. ఈ విధంగా అవమానిస్తే మీరేదో గొప్ప సాధించినట్టు కాదు, కానీ ఆడవాళ్ళ ఉసురు మాత్రం ఎక్కడికి పోదండి. కానీ తర్వాత వాడు ఏదైనా వాడికి ఎలాంటి శిక్ష పడినా కానీ ఆ తల్లిదండ్రి కడుపుకోత ఎవ్వరు తీర్చలేం కదా. అలాగే ఇంకా ఏ తల్లిదండ్రికి జరగకుండా ఉండాలి అంటే ఖచ్చితంగా అందరిది ఇది మనది కాదులే, మన ఊర్లో కాదు, మన రాష్ట్రంలో కాదు, మన దేశంలో కాదు అని కాకుండా ఇలాంటివి జరిగినప్పుడు ఎవరి వంతు సాయంగా వాళ్ళైతే దయచేసి ముందుకు రండి. కాబట్టి అలాగే యూట్యూబర్స్ అందరికీ కూడా ఆల్రెడీ కొంతమంది చేశారేమో వీడియోస్. యూట్యూబర్స్ చిన్న లేదు పెద్ద లేదండి, ఇందులో మన ఒపీనియన్ చూపించుకోవడానికి పెద్ద పెద్ద యూట్యూబర్స్కి ల్యాక్స్లో మిలియన్స్లో వ్యూస్ వస్తాయి. మనకైతే మహా అయితే చిన్న యూట్యూబర్స్కి హండ్రెడ్స్లో వస్తాయి వ్యూస్, నష్టమేం లేదు. ఆ హండ్రెడ్లో ఒక పది మంది కన్నా ఇది చేరుతుంది కదండి, ఈ పాయింట్స్ చేరుతాయి కదా, వాళ్ళలో ఎవరో ఒకళ్ళు షేర్ చేస్తారు ఖచ్చితంగా. లేదంటే వాళ్ళలో మగపిల్లలైనా చూడొచ్చు, వాళ్ళకి మగపిల్లలు ఉండి ఉండొచ్చు, వాళ్ళల్లో అన్న మార్పు తీసుకొస్తాం. ఇలాంటి వీడియోస్ మనం వ్యూస్ లైక్స్ కోసం కాదండి, వంద మంది చూస్తే అందులో పది మందికైనా మార్పు వస్తుంటే మన వల్ల మారారంటే సంతోషమే కదా. అలాగే మన బాధని ఇలాంటి వాటి మీద మనకి స్పందించాల్సిన బాధ్యత ఉంది మనకి, ఎందుకంటే ఆల్రెడీ ఈ ప్లాట్ఫామ్లో మనం ఉన్నాం కాబట్టి. లేని వాళ్ళు చుట్టుపక్కల వాళ్ళతో షేర్ చేసుకుంటారు, ఇంట్లో వాళ్ళతో కబుర్లు చెప్పుకుంటారు. ఇలా ఈ ఛాన్స్ ఉంది కాబట్టి ఖచ్చితంగా ఏ చిన్న యూట్యూబర్ అయినా పెద్ద యూట్యూబర్ అయినా దీని మీద కొంచెం స్పందించండి. ఒక షార్ట్ ఒక ఫుల్ వీడియోను ఖచ్చితంగా పెట్ట పెట్టాలని చెప్పి నేను సాటి యూట్యూబర్గా కోరుకుంటున్నానండి. అదే అండి, ఆ డాక్టర్కి ఆత్మకి శాంతి కరగ కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే సమాజంలో కొత్త చట్టాలు రావాలని కూడా కోరుకుంటున్నానండి ఇలాంటి విషయాల్లో. ఎందుకంటే మనిషి అసలు బ్రతికుంటేనే కదండి చదువులైనా ఉద్యోగాలైనా ఏదైనా సరే. పాప అమ్మాయి మొత్తం వాడి ఆవేశానికి ఆ అమ్మాయి నూరేళ్ల జీవితం చిదిమేశాడు. అది కాక మనం ఒక ఒక దేవుణ్ణి కోల్పోయినట్టే. ఫస్టే చెప్పాను నేను, వైద్యో నారాయణో హరి అని చెప్పాను. ఒక దేవుణ్ణి ఎంతమంది రోగులకు వైద్యం చేసేదో ఆ చెయ్యి, ఆ చేతిని చిదిమేశాడు కదా. ఆ ఎంతమందికి ఊపిరి పోసే ఊపిరిని తీసేశాడు కదా. కాబట్టి ఇది రెండు విధాల పాపమే అండి. ఒక ఆడదాన్ని లేకుండా చేసిన పాపం, అలాగే ఒక డాక్టర్ వైద్యురాలను లేకుండా చేసిన పాపం కూడా ఖచ్చితంగా తగులుతుందండి వాళ్ళకి. అయితే ఇది పాపాలతో దేవుడితో సరిపడేదైతే కాదు. చట్టాలు రావాలి ఖచ్చితంగా చెప్తున్నాను. కొత్త రోగానికి కొత్త మందు అన్నట్టు ఇలాంటి వికృత చేష్టలకి కొత్త చట్టాలు రావాలి. మనుషుల్లో కూడా మార్పు ఖచ్చితంగా రావాలండి. ఇది ఈ రోజో రేపో చేసేసి ఇంకా కేసు మూల పడిపోయిన తర్వాత వదిలేయడం కాదు. దయచేసి అందరూ ముందుకు రండి. ఎవరి వంతు సాయం, ఎవరి వంతుగా గొంతు విప్పండి, మాట్లాడండి దీని మీద. సరేనా అండి? మరి మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను.
Signing off, Sai Syamala Collections and Vlogs. Thank you for watching. We will meet in the next video.